దేశం నలుమూలల నుంచి వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులు వాళ్ళు టికెట్ల కోసం వాళ్ళు క్యూ లైన్లో ఉంటే అకస్మాత్తుగా నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఆ సంఘటనలో ఆరుగురు మరణించడం అనేది చాలా బాధాకరం, దురదృష్టమైనటువంటి సంఘటన అది. దాంట్లో ముఖ్యంగా నలుగురు విశాఖ వాసులే. ఆ యొక్క కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం. ఏదైతే ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయో ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా, పునరావృతం కాకుండా అధికారులు తగిన చర్యలు చేపట్టి తగిన జాగ్రత్తలు కూడా తీసుకొని ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేసే విధంగా ఉండాలి. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ తిరుపతి క్షతగాత్రుల్ని పరామర్శించే కార్యక్రమం చేపట్టి వెళ్తా ఉన్నారు. ఆ కుటుంబాలకు అండగా నిలవడానికి హోమ్ మినిస్టర్ అనిత గారు వెళ్తున్నారు.
అమ్మో,
అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు వెళ్తా ఉన్నారు. అలాగే రెవెన్యూ శాఖ మంత్రి అనగాని వరప్రసాద్ గారు వెళ్తా ఉన్నారు. అందరూ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ కుటుంబాలకి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అండగా ఉంటుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. నిన్న రాత్రే ప్రధానమంత్రి మోడీ గారు కూడా జరిగిన సంఘటనపై పూర్తి స్థాయిలో సమీక్షించి ఆ కుటుంబాలకి అండగా ఉండాలి రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం, చాలా బాధ కలిగించింది. ఖచ్చితంగా మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టే విధంగా నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రి గారు చర్యలు చేపట్టడం అనేది ఇది చాలా మంచి పరిణామం. ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ ఇటువంటి పనులు జరగకుండా అధికారులు ఎవరైతే దానికి నిర్లక్ష్యం వహించారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా సమీక్షించి ఇటువంటి మళ్ళీ పునరావృతం కాకూడదని చెప్పి కూడా కోరుకుంటాం.